Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఎంతసేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏమీ చేయలేదు ఏమీ చేయలేదు అంటున్న వైఎస్ఆర్సీపీ నేతలు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షులుగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రశ్నిస్తున్నారు. ఒకరి వైపు ఒక వేలు చూపిస్తే మన వైపు ఎన్ని ఉంటాయి? ఒక్కసారి గుర్తు చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ వైపు అయితే నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు వేళ్ల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ ఆరు నెలల్లో వాళ్ళేం చేయలేదు, కరెక్ట్. మరి ఈ ఆరు నెలల్లో మీరేం చేశారు? మీ దగ్గర ఉందా ఏమైనా? ఈ ఆరు నెలల్లో మీరు ప్రతిపక్ష హోదాలో లేకపోయినా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం అనే భావనలో ఉన్నారు కదా. ఈ ఆరు నెలల్లో మీరు ఎంతమంది జనంలోకి వెళ్ళారు? ఆ లిస్టు మీ దగ్గర ఉందా? ప్రజలు ఏం చెప్తున్నారు అనేది మీ దగ్గర ఉందా? ఒకసారి చెప్పండి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాదు. ప్రతిపక్ష హోదాలో లేకపోయినప్పటికీ ఆ పాత్ర మేము పోషిస్తున్నామన్నారు, సూపర్, మంచి పాత్ర. కానీ ఎంతమంది వెళ్ళారు? మెయిన్ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి గల కారణం ఎవరు అంటే చెప్పుకునే కారణాల్లో జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండే కోటరీ అనే మాట బాగా వినిపిస్తోంది. మరి ఆ కోటరీలో నాలుగు స్తంభాలు ఉంటాయి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే కోటకి నాలుగు స్తంభాలు ఉంటాయి. ఆ నాలుగు స్తంభాలని టచ్ చేస్తే కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూడడానికి కానీ మాట్లాడడానికి కానీ కుదరదట. మరి కారణాలు ఏమిటి వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి అని ఆనాడు చర్చించుకుంటే సేమ్ ఈ నాలుగు స్తంభాల పేర్లే బయటకు వచ్చాయి. మరి అవే నాలుగు స్తంభాలు ఆరు నెలలు అయినా, ఓడిపోయి ఆరు నెలలు అయినా ఎందుకు అలాగే ఉన్నాయి? ఒక బిల్డింగ్ పాడైపోతే ఏం చేస్తాం? నాలుగు స్తంభాలు పాడైపోతే ఏం చేస్తాం? ఆ బిల్డింగ్ అంతా పడిపోతుంది అనుకుంటే ఏం చేస్తాం? పునాది స్తంభాల్ని కాస్త స్ట్రాంగ్గా చూసుకుంటాం. మరి జగన్మోహన్ రెడ్డి నేను మారిపోయా నేను మారిపోయా అంటున్న జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు స్తంభాలని ఎందుకు మార్చడం లేదు? కనీసం మందలించాలి కదా. మన భాషలో చెప్పుకోవాలంటే కనీసం పెయింట్ అయినా వేసుకుంటాంగా పాడైపోతే కనిపించకుండా. కనీసం ఎందుకు ఓడిపోయాం అనేది నలుగురిని పిలిపించి వాళ్ళతో మాట్లాడి సరి చేసుకోవాలి కదా. నేను మారిపోయాను అంటున్నారు, కానీ ఈ నాలుగు స్తంభాలని ఎందుకు మార్చట్లేదు? ఇంతకీ ఈ నాలుగు స్తంభాలు నాలుగు స్తంభాలు అంటున్నా, ఇంతకీ ఆ నాలుగు స్తంభాలు అంటే డైరెక్ట్గా చెప్తున్నా, ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు ఎవరు అంటే ఫస్ట్ sajjala ramakrishna reddy. ఈ వ్యక్తి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. Sajjala Ramakrishna Reddy, next Vijayasai Reddy, next Y V Subba Reddy, next Peddireddy Ramachandra Reddy. ఈ నాలుగు రెడ్ల మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దోబూచులాడుతూ నాలుగు స్తంభాల ఆట ఆడుతున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటో చూద్దాం తెలుసా. అయితే ఈ నాలుగు స్తంభాల ఆటలో ఈ నలుగురిని జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్నారా, లేకపోతే ఇదే జగన్మోహన్ రెడ్డిని ఆ నాలుగు స్తంభాలు ఆడిస్తున్నాయా అనేది ఎవ్వరికీ తెలియదు. Full confusion. పదవులు అనుభవించిన మంత్రుల దగ్గర నుంచి స్థానిక కార్యకర్తల వరకు ఫుల్ కన్ఫ్యూజన్, ఎవరికి ఏమి అర్థం కాని పరిస్థితి. ఓ పక్క పక్కాగా తెలుస్తుంది పదకొండు సీట్లు రావడానికి గల మెయిన్ కారణం ఈ కోటరీ, ఈ నాలుగు స్తంభాలు, ఆ నలుగురు అని. మరి జగన్మోహన్ రెడ్డి నేను మారిపోయా అంటున్నాడు, నువ్వు మారావు, మరి కోటరీని ఎందుకు మార్చలా? చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పకుండా కొంతమంది చెప్తూ అనే మాట ఏంటి అంటే ఈ నలుగురే కారణం అని కొంతమంది బహిరంగంగా చెప్తున్నారు, కొంతమంది వాళ్ళకు వాళ్ళే డిస్కస్ చేసుకుంటున్నారు. అసలు sajjala ramakrishna reddy గురించి ఈరోజు మాట్లాడుకుందాం. కోటరీలో ఫస్ట్ భాగమైన ఫస్ట్ స్తంభమైన sajjala ramakrishna reddy గురించి మాట్లాడుకుందాం. sajjala ramakrishna reddy అనే వ్యక్తి ఆయన భార్య అంటే ఎవరికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి గారికి బంధువు. ఆయన ఆఫీసుకు సంబంధించింది అంటే వాళ్ళకు సంబంధించిన వ్యాపారాలు చూసుకుంటూ ఉండేవాళ్ళు. మరి అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి భారతి గారు ఈయనకి పరిచయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎలా? ఓన్లీ ఆఫీసుకు సంబంధించిన వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన విషయాలు చూసుకునేలాగా ఆయన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆయన ఆ విధంగానే ముందుండి ప్రతిదాన్ని నడిపిస్తున్నారు. అయితే నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది vijay sai reddy గురించి, రెండో స్తంభం. ఫస్ట్ స్తంభం గురించి గట్టిగా చెప్పుకోకుండా రెండో స్తంభం గురించి ఎందుకు వచ్చానో నేను చెప్తా. vijay sai reddy ఇతన ఆడిటర్. వాళ్ళ కంపెనీలకు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఆయన ఆడిటర్ కాబట్టి ఆయన చూసుకుంటూ ఉంటారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబంతో సన్నిహిత్యంగా ఉండేవాళ్ళు. అయితే జగన్ జైలుకి వెళ్ళినప్పుడు కూడా జగన్ కేసుల్ని పంచుకున్నారు, ఆయనతో పాటు జైలును కూడా పంచుకున్నారు. అందుకే ఈ vijay sai reddy అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా అభిమానం. ఈ అభిమానం చూసిన ఆయన భార్య వైఎస్ భారతి విజయసాయి రెడ్డికి ఎందుకు అంత ప్లేస్ వాల్యూ ఇస్తున్నారు, ఆల్రెడీ sajjala ramakrishna reddy నా బంధువు ఉన్నాడు కదా అన్న ఉద్దేశంతో ఏం చేశారు, ఈ విజయసాయి రెడ్డిని జగన్ నుండి దూరంగా పెట్టడం మొదలుపెట్టారు. మరి దూరం చేయడం అంటే అంత ఈజీయా? రకరకాల కేసులు కానీ, లేకపోతే భూ ఆక్రమణలు కానీ, ఆ మధ్య ఢిల్లీ స్కామ్ లిక్కర్ కేసులు కానీ, ఇలా ఏమైనా రకరకాల కారణాలు చూపి జగన్మోహన్ రెడ్డికి సజ్జలని దగ్గరికి చేసి ఈ విజయసాయి రెడ్డిని దూరం చేశారు. ఇప్పుడు హ్యాపీ ఎవరు? వైఎస్ భారతి, ఈయన మన sajjala ramakrishna reddy గారు. అంతటితోనే ఆగారా? ఆగల. sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవరెడ్డి రంగంలోకి దిగారు. అసలు జగన్ ఓటమికి ఇంకొక కారణమైన సోషల్ మీడియా. ఎలాంటి అంటే ఆడా లేదు మగ లేదు, చిన్న లేదు పెద్ద లేదు, వాళ్ళు టీడీపీయా ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, పచ్చి బూతులు పచ్చి బూతులు బండ బూతులు, నీ ఇష్టం, నువ్వు ఎంత తిడితే నీకు అంత పారితోషికం అన్నట్టుగా సోషల్ మీడియాలో అది ఏమి అనాలో తెలియదు కానీ అసలు ఒక భయంకరమైన క్రీడ.
ఆ క్రీడను ప్రారంభించింది sajjala ramakrishna reddy కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి. అది ఎంత దారుణం అంటే అది మందలించాల్సిన ఈ నాలుగు స్తంభాల్లో ఉన్నారు కదా, ఈ నాలుగు స్తంభాల్లో sajjala ramakrishna reddy మెయిన్. కొడుకు అలాంటివి చేసినప్పుడు మందలించాలి. ఒకవేళ మందలించకపోతే వైఎస్ భారతి గారైనా ఇది కన్సిడర్ చేయాలి, ఇలా కరెక్ట్ కాదు అని. కనీసం నీ వల్ల కాకపోతే కనీసం జగన్మోహన్ రెడ్డి దృష్టికైనా ఈ సమస్య తీసుకెళ్ళాలి. తీసుకెళ్లారో తీసుకెళ్ళలేదో పక్కన పెడితే ఈ నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం ఫెయిల్యూర్ అయిందని ఇక్కడే తెలుస్తుంది. నెక్స్ట్ ఇందాక మనం విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా చేసి దూరం పెట్టేశారు జగన్కి. అక్కడితో అయిపోయింది, విజయసాయిరెడ్డిని కలవటం అంతా అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటానికి ఈ విజయసాయిరెడ్డి ఎంత హెల్ప్ చేశారు అంటే ఆయన్ని రాజ్యసభ సభ్యులుగా ఎన్నుకోవటం వల్ల అక్కడ ఉన్న నేతలతో పరిచయాలు ఏర్పరచుకొని ప్రశాంత్ కిషోర్తో పీకే సాన్నిహిత్యం సంపాదించుకొని దాన్ని జగన్మోహన్ రెడ్డికి అంటించి ఆయన ద్వారా వ్యూహాలు ప్రతివ్యూహాలు చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయసాయిరెడ్డి పాత్ర ఖచ్చితంగా ఉంది అని మాత్రం చెప్పొచ్చు. మరి అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉండేసరికి ఇందాక చెప్పుకున్నట్టు కొంతమంది దూరం చేశారు, ఉత్తరాంధ్రకు పంపించేశారు, విశాఖ రాజధాని అనే మాటతో దూరం చేశారు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే నెక్స్ట్ ఇక మూడవ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఎవరు అంటే వైవి సుబ్బారెడ్డి. అసలు వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి ప్రస్తుతం ఉన్న మంచి నేతలు, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డికి సాన్నిహిత్యంగా ఉండే నేతలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి. వీళ్ళిద్దరు వెళ్ళిపోవడానికి మెయిన్ కారణం వైవి సుబ్బారెడ్డి. ఆ విషయం సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. అయితే ఈ వైవి సుబ్బారెడ్డి ఏం చేశాడు, జగన్ దగ్గర ఎందుకు మంచి పేరు ఎలా సంపాదించుకున్నాడో ఒకసారి చూద్దాం. జగన్ జైల్లో ఉన్నప్పుడు బయట కార్యక్రమాలన్నీ చూసుకుంది కూడా ఈ వైవి సుబ్బారెడ్డే. నెక్స్ట్ షర్మిల పాదయాత్రలో జగన్ జైల్లో ఉన్నప్పుడు కీలక పాత్ర పోషించిన వ్యక్తి కూడా ఈ వైవి సుబ్బారెడ్డే. అయితే చాలామంది అనుకునే మాట ఏంటంటే వైవి సుబ్బారెడ్డి ఎంత సాన్నిహిత్యంగా ఉన్నా మెయిన్ మెయిన్ బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిపోవడానికి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి వెళ్ళిపోవటానికి కారణం వైవి సుబ్బారెడ్డి అని తెలిసినా దూరం పెట్టకుండా నేను మారిపోయాను అంటున్న జగన్ ఎందుకు దూరం పెట్టకుండా దగ్గర పెట్టుకున్నారు, ఏంటి జగన్లో ఉన్న ఆంతర్యం అనేది చాలామంది నేతలు చర్చించుకుంటున్న అంశం ఇది. ఇక నాలుగవ స్తంభం అంటే నాలుగవ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు ఎవరు అంటే ఆయన, ఆయన కుమారుడు ఇద్దరు గెలిచారు. వాళ్ళు చేసిన అక్రమాలు డైరెక్ట్గా ఎన్ని రకాలుగా వచ్చాయంటే గెలిచిన తర్వాత కూడా మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం కేసు, ఆయన భార్య మీద విశాఖలో భూముల వ్యవహారం, ఇలా చాలా వచ్చాయి. మరి అన్నీ వచ్చినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని జగన్ ఎందుకు పెట్టుకున్నాడు? పదకొండు సీట్లు రావడానికి మెయిన్ కారణమైన ఈ నలుగురిని ఇంకా కోటరీలో ఎందుకు ఉండనిస్తున్నాడు అనేది ప్రశ్న. అయితే ఇంతటితో వదల్లా, వాళ్ళిద్దరినీ కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలుగా కూడా నియమించారు. ఓ పక్క ఫెయిల్ అయ్యామని తెలుసు, మళ్ళీ ఇన్ఛార్జీలుగా ఎలా నియమిస్తారు అనేది ఇంకో క్వశ్చన్. అయితే వీళ్ళ నలుగురు ఒక ఎత్తు అయితే కేవలం ఎమ్మెల్యే పదవి మాత్రమే పొంది తెర వెనక రాజకీయాలు చేసే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, జగన్కి దగ్గరగానే ఉంటారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఈయనైతే మన భారతమ్మ కోసం ఏం చేశారో తెలుసా? తిరుపతి సెట్టింగే మొత్తం అక్కడ వేసేసారు. భారతమ్మ ఎప్పుడు అక్కడికి వెళ్దా కదా, మొత్తం ఆవిడ కోసం దింపేశారు సెట్టింగ్ సెట్టింగ్. అంత నమ్మకంగా అంత ఇష్టంతో వాళ్ళ దగ్గర మెప్పు పొందడానికి తిరుపతినే తీసుకొచ్చేసాడు ఆయన. అంత సాన్నిహిత్యంగా ఉంటారు. ఓటమికి కారణాలైన ఈ నలుగురితో పాటు చెప్పే క్యాండిడేట్ల పేర్లలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు కూడా ఉంటుంది. అయితే ఈయన కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే జగన్కు దగ్గరగానే ఉంటున్నాడు, దగ్గరగానే మెసులుకుంటున్నాడు. అయితే తెలంగాణకు సంబంధించి నాగార్జున సాగర్కి సంబంధించి కేసీఆర్కి జగన్కి మధ్య సాన్నిహిత్యం సంప్రదింపులు జరుపుతున్న వ్యక్తుల్లో ఎవరయ్యా అంటే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పాత్ర చాలా ఉందంట. ఎవరికాళ్ళు ఊహించుకున్నది కదా, అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి సాన్నిహిత్యంగా ఉండడానికి గల కారణం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంప్రదింపులు. అయితే మనం కన్క్లూజన్లో ఏం చెప్పుకోవాలి అంటే జగన్ మౌనం వెనుక ఉన్నది ఏమిటి, ఆంతర్యం ఏమిటి? ఓ పక్క ఉద్యమాలు అంటూనే సైలెంట్ అయిపోయాడు జనంలోకి రాకుండా. ఓ పక్క ఓటమికి కారణాలు ఐదు స్తంభాలు నాలుగు స్తంభాలు అంటూ ఒక స్టోరీ రాసుకున్నాం. ఆ స్టోరీ ప్రకారం చూసుకుంటే మనం రాసుకున్నది కాదు, అందరికీ తెలిసిందే. ఇవే పేర్లు వస్తున్నాయి, చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు ఇదే పేర్లు చెప్పారు. మరి అటువంటిది మార్చాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదా? మళ్ళీ వాళ్ళకే ఎందుకు పగ్గాలు అప్పచెప్పారు? చేత కాక, లేకపోతే వాళ్ళ చేతిలో కీలు బొమ్మ అయ్యాడా? రాజకీయం తెలియక, లేకపోతే సీనియర్స్ అని చుట్టుపక్కన వీళ్ల సలహాల ద్వారా ఎందుకు వెళ్తున్నాడు? అలా సైలెంట్గా ఉన్నాడు అంటే ఏదో జరగబోతోంది, ఏదో సృష్టించబోతున్నాడు అన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న కార్యకర్తల దగ్గర నుంచి నేతల వరకు ఏమంటున్నారంటే జగన్ మారలేదు, జగన్ అనే వ్యక్తి మారడు. జగన్ మారలేదు అని చెప్పడానికి ఉదాహరణ ఏంటి అంటే ఈ కోటరీలో ఉన్న ఒక్క స్తంభాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ మార్చలేదు, ఇదొక్కటే స్పష్టంగా తెలుస్తోంది అనే కన్క్లూజన్లో అయితే ఉన్నారు. అయితే ఈ కోటరీలో ఈ నలుగురు గనక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు ఉంటే ఆ పదకొండు కూడా రావు, మేమందరం తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవడం ఖాయం అని జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్గా చెప్తున్నారు. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళాలి అంటే అది కూడా ఈ నలుగురిని దాటే వెళ్ళాలి. మరి వెళ్తాయా లేదా, మరి జగన్మోహన్ రెడ్డిలో మార్పు వస్తుందా రాదా అని తెలియాలి అంటే మనం వేచి చూడాల్సిందే.